To Siri Agro Agencies YouTube channel మిత్రులకు, రైతులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం ఫైవ్ జీరో ఫోర్ టూ కొత్త బండి ఈరోజు డెలివరీ అయింది. దానికి మనం regular series forty two two in one rotavator ఇవ్వడం జరిగింది. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూడండి. ఫైవ్ జీరో ఫోర్ టూ ఇది వచ్చేసి మనకు three four four V three forty four H P. మనం వచ్చేసి అన్నకు ఇచ్చిన జవాన్లపల్లి. చెప్పన్న, ఏ ఊరే చెప్పా?
బ్రాహ్మణ పిల్లలు
మండలం అయ్యో మండల్ అది ఏం పేరు?
మండల మహబాద్ కొమ్ము కుమార్.
ఓకే అన్న. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వచ్చేసి మనకు కొత్త బండి జాన్డీర్ ఫైవ్ జీరో ఫోర్ టూ. మన Shaktiman regular series forty two blade forty two blade ఇప్పుడే పూజ పోయి వచ్చింది. ఈరోజు డెలివరీ అయింది బండి. శక్తిమాన్ ఫార్టీ టూ ఇచ్చిన రెగ్యులర్ సిరీస్లో టూ ఇన్ వన్ rotavator. ఇది వచ్చేసి మనకు బురదకు ప్లస్ ఎలగడి పనిచేస్తుంది. మన కాడ ఫైనాన్స్లో కూడా rotavator అవైలబుల్ ఉన్నాయి. బజాజ్ కానీ, చోలా కానీ, టీవీఎస్ కానీ నాలుగు ఫైనాన్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మహబూబాద్ డిస్ట్రిక్ట్ వరకు మన షోరూమ్ వచ్చేసి మహబూబాద్, నర్సంపేట, తొర్రూరు. మహబూబాద్ నెంబర్ వచ్చేసి eight one zero six double five eight five zero nine. Okay friends, bye. ఇక్కడ ఇక్కడ తీసుకుంటారు.
వచ్చేసి మనకు five zero four two forty four H P మనం రెగ్యులర్ సిరీస్ rotavator డెలివరీ ఇవ్వడం జరిగింది. మన గోదాంలో ఫార్టీ టూ బ్లేడ్ డెలివరీ చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని గ్రూప్లలో షేర్ చేయండి. మన కాడ shaktiman rotavators ఐదు పార నాగాలు, డక్ ఫుట్స్, ఏడు పార నాగాలు, రివర్స్ పవర్ అన్ని స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. సీజన్ స్టార్ట్ అయింది, rotavator వెళ్తున్నాయి. ఎవరికన్నా కావాలనుకుంటే మనకు డిస్కౌంట్ సేల్ నడుస్తుంది మహబూబాద్ డిస్ట్రిక్ట్ వరకు. చూడండి, ఈ వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేయాలని కోరుతూ, అలాగనే మనకాడ rotavator ఫైనాన్స్ మరియు బజాజ్ కార్డు ఉన్న వాళ్ళకు ఎమ్మటే అయిపోతుంది ఫైనాన్స్. బజాజ్ కార్డు కూడా ఇస్తున్నాం మనకు. Swipe debit card E M I, debit card E M I కాదు, క్రెడిట్ కార్డు ఈఎంఐ సౌకర్యం కూడా కలదు మనకు రోటోవేటర్కు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు శక్తిమాన్ రెగ్యులర్ సిరీస్ రోటోవేటర్స్ ఇవన్నీ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. ఈరోజు ఫార్టీ టూ డెలివరీ ఇస్తున్నాం. ఈరోజు వచ్చేసి గురువారం, కొత్త బండి అది ఇప్పుడే డెలివరీ అయింది. షోరూమ్ నుంచి వచ్చింది, మన పక్కనే జాడీ షోరూమ్. చూడండి, చిన్న రాకిస్తున్నాం.
లేవు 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 లేవు.
ముందు పోమను, ముందు పోమను.
కొంచెం ముందుగానే పోవాలి.
కొంచెం ఇంకా కొంచెం డౌన్ చేయాలా? కొంచెం డౌన్ చేయాలా?
డౌన్ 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 ఇంకొంచెం ముందు పో, ముందు పోనీ. లివర్ లేపనా?
కొంచెం డౌన్ చేయి.
ముందు లేపా.
ఎంత స్పీడ్?
ముందు
కొంచెం డౌన్ చేసి ముందు పోనీ.
ముందు పో, ముందు పో.
దీనికి వెనక స్ప్రింగర్ ఎక్కేయాలి. ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. వెనక ఆ పట్టేలు ఆ పట్టే తీసేసి స్ప్రింగర్ ఎక్కితే ఇది అయిపోయినట్టే, ఫిట్టింగ్ అయిపోయినట్టే. మనకు rotavator ఏమంటే జాయింట్ క్రాసు టోర్ కిట్ ఫ్రీగా వస్తుంది. మనకు టోర్ కిట్ వస్తుంది, tour kit free. Shaktiman two in one rotavator, regular series rotavator, super ఉంటుంది rotavator. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికన్నా కల్టివేటర్ కానీ కల్టివేటర్ కానీ ఐదు పనుల నాగర్ కానీ రివర్స్ ప్లో కానీ మనకు తక్కువ ధరలో మహబూబాద్ డిస్టిక్, వరంగల్ డిస్టిక్లో మన షాప్ వచ్చేసి మహబూబాద్, నర్సంపేట, తొర్రూరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.